వందనాలండి. ఈరోజు February 8, మిద్యానులో పశువుల కాపరిగా మోషే. ఇది రెండవ దశ తన జీవితంలో. 40 సంవత్సరాలు ప్రిన్స్గా ఉన్నాడు, ఒక రాజకుమారుడిగా జీవించాడు అనేది మనం చూసుకున్నాం నిన్న. నిర్గమకాండం 2:15లో ఫరో ఆ సంగతి విని మోషేని చంపచూచును గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను అని వ్రాయబడింది. మోషే జీవితంలో మూడవ దశలో గొప్ప నాయకుడు కావలసి ఉన్నందున ఈ రెండవ దశలో దేవుడు అతనికి అవసరమైన శిక్షణ ఇచ్చాడు. మనం నిన్న చూసినట్లు మోషే మొదటి దశలో రాజకుమారునిగా పెరిగాడు. కానీ తనను కనిన తల్లి ద్వారా నేర్చుకున్న పాఠాలు అంటే తన మూలాలు మర్చిపోలేదు. 40 సంవత్సరాల వయసులో ఒకరోజు ఒక హెబ్రీని ఐగుప్తీయుడు కొట్టుట చూసి సహించలేక కోపంతో తనను పెంచిన ఐగుప్తులోని వారిని చంపి ఇసుకలో కప్పిపెట్టాడు. మరుసటి రోజు ఇరువురు ఇజ్రాయేలీలు ఒకరితో ఒకరు పోట్లాడుకుంటుంటే విడిపించబోతే వారిలో ఒకడేమన్నాడంటే, నువ్వు ఆ ఐగుప్తీయుని చంపినట్లు నన్ను కూడా చంపేస్తావా అని అడిగాడు. నిర్గమకాండం 2:14లో చూస్తాం. ఈ సంగతి బయటికి వచ్చిందని తెలుసుకున్న మోషే ఫరో తనని చంపేస్తాడని భయపడి మిద్యాన్ దేశానికి పారిపోయాడు. ఇది సీనాయి ఎడారిలో ఉన్న ప్రాంతం. ఫరో చంపుతాడని భయపడి పారిపోయాడు. కానీ అది అతన్ని శిక్షనివ్వడానికే దేవుడు ఏర్పరిచిన స్థలం అని అతనికి తెలియదు. దేవుని ప్రణాళికలు అద్భుతంగా ఉంటాయి. అక్కడికి వెళ్ళగానే తనకు కాబోయే భార్యను ఆమె కుటుంబాన్ని కలిసేట్టుగా దేవుడు ఏర్పాటు చేశాడు ఆ బావి దగ్గరనే. మిద్యాను యాజకుడైన యిత్రో కుమార్తెలకు సహాయపడినందుకు బదులుగా ఆయన మోషే శరణార్థిగా వచ్చాడు కాబట్టి అతన్ని దగ్గర చేర్చుకొని అతనికి తన కుమార్తె అయిన సిప్పోరానిచ్చి వివాహం చేశాడు. ఈ విధంగా సకల వైభవములతో పెరిగిన మోషే ఒక సామాన్య పశువుల కాపరయ్యాడు. పశువుల కాపరిగా ఉండుట సామాన్య విషయం కాదు, చాలా కష్టం. వారికి చాలా ఓర్పు, సమర్పణ, మందపై ప్రేమ అవసరం. ఇవన్నీ ఒక నాయకునికి కూడా ఉండాలి. కోపం వచ్చి ఆలోచించకుండా ఒక ఐగుప్తీయుని చంపిన మోషే ఇజ్రాయేలీల విమోచకునిగా పనికిరాడు. పశువుల కాపరిగా 40 సంవత్సరాలు ఉండటం చేత అతనిలో సాత్వికం వచ్చింది. సంఖ్యాకాండం 12:3లో భూమి మీద ఉన్న వారందరిలో మోషే మిక్కిలి సాత్వికుడు అని దేవుడే స్వయంగా సాక్ష్యమిస్తూ ఉన్నాడు. దేవుడు ఎప్పుడైతే ఒక ప్రత్యేకమైన పని నిమిత్తం ఒక వ్యక్తిని ఎన్నుకుంటాడో వానికి తగిన విధంగా ఆయన శిక్షణిస్తాడు. మోషేను ఒక పెద్ద ప్రణాళికతో ఆయన ఎంచుకున్నాడు. ఇజ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి దేవుని యొద్ద మొరపెట్టినప్పుడు దేవుడు వారి మొర విని వారికి విడుదల దయచేయుటకు తాను ఏర్పరచుకున్న ప్రత్యేకమైన రక్షకునిగా ఇజ్రాయేళ్ల కొరకు ఏర్పరచబడినవాడు మోషే.
తన సమయమందు దేవుడు వారి కొరకు మోషేను పంపించాడు. ఇజ్రాయెల్ జనాంగము దాదాపు 20 లక్షల మందిగా తయారయ్యారు కాబట్టి అంతమందిని నడిపించడానికి ఒక శక్తివంతమైన నాయకుడు కావాలి. కాబట్టి దేవుడు మోషేను 40 సంవత్సరాల శిక్షణ ఇచ్చాడు. దేవుడు మన మొర్రలను వింటాడు, కానీ తన సమయంలోనే, తగిన సమయంలోనే సమాధానం ఇస్తాడు అని మనం నేర్చుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసయ్య, మోషే జీవితం ద్వారా నేర్చుకున్న విషయాలు మేము కూడా మనసులో స్థిరపరచుకునే దానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.